కొంత అడవులకు దగ్గరగా అంటే వాతావరణానికి నేచర్కి దగ్గరగా పెరిగారు బాగా చదువుకున్నారు ఎంఎస్సి అంటే ఆ రోజుల్లో మామూలు విద్య కూడా కాదు టెక్నికల్ గా ఎంఎస్సీ స్పేస్ అంటే చాలా పెద్దది ముఖ్యంగా అమ్మా నాన్న ఉంటారు పక్కన వాళ్ళు చూస్తుంటారు ఎటువైపు వెళ్తాడు ఎటువైపు వెళ్తాడు ఏమవుతుంది అంటే ఒక భయం అనుకోవచ్చు వాళ్ళని ఎలా మీరు ఒప్పించారు యాక్చువల్లీ టూ ఇయర్స్ ఎంఎస్సీ అయిపోయిన తర్వాత సివిల్ సర్వీసెస్ కోసం హైదరాబాద్ వచ్చాను ఓకే రెండు సంవత్సరాలు సీరియస్ గా సినిమాలు కూడా చూడకుండా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యాను ప్రిపేర్ అయిన తర్వాత ఫ్రాంక్గా అది నాకు బాగా హెల్ప్ అయింది ఎలా అంటే అప్పటివరకు పదిహేడు సంవత్సరాలు నేను చదువు ఒక ఎత్తు అయితే ఈ టూ ఇయర్స్ సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను చదివించదు ఒక ఎత్తు అంటే ఇంకా లిటరల్గా సినిమాలు కూడా చూడకుండా అంటే మీరు అర్థం చేసుకోండి అంతే దట్టు సివిల్స్ చదివేటప్పుడు అంటే ఇప్పుడు సైన్స్ చదువుతున్నప్పుడు ఏంటంటే సైన్స్ చదివే వాళ్ళకి గర్వం ఉంటుంది సైన్సే అంత సైన్స్ కాకుండా ప్రపంచంలో ఏం లేదు అని కానీ ఎప్పుడైతే సివిల్స్ చదవడం మొదలు పెట్టాను అందులో జీకే జనరల్ నాలెడ్జ్లో హిస్టరీ జాగ్రఫీ ఇవన్నీ కూడా ఉంటాయి అవి చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది ఇవన్నీ తెలుసుకోకుండా మనం ఏం తెలుసుకున్నా వేస్టే అనే ఫీలింగ్ వచ్చింది నాకు అంటే సైన్స్ ఎంత తెలుసుకున్నా సరే అన్లెస్ యు నో యువర్ హిస్టరీ అన్లెస్ యు నో నో యువర్ జోగ్రఫీ ఇవన్నీ తెలిస్తే యు ఆర్ సంథింగ్ ఎంత సైన్స్ తెలిసినా సరే లేదంటే ఆర్ నథింగ్ అని నాకు అర్థమైంది